భక్తి అని నీకు తెలియనిదొండు కలదు. నారదుడు నీకు శీఘ్రముగా ఎరిగించులెమ్ము.
నాథ, ఏల ప్రత్యుత్తరమేకున్నారు? అట్లయినా నీరజనేతల వాంఛనీయమండ కలదనియా. అట్లయినా మీ ప్రేమ నా ప్రేమ వలె సమగ్రమైనది కాదు. ఇది నిజమేనా?
నిన్ను అందరికంటే ఎక్కువగా ప్రేమించినటకు ఈ పారిజాత వృక్షము సాక్ష్యము కాదా? ఇంకను ఇట్టివి అనేక అనేకములు నాకు నీ ఎడల కలగ ప్రేమకు సూచకములే.
అవును
ఎన్నిసార్లు ఈ విషయాలు నుడవలేని సత్య.
నాథ, ఇట్టి వార్తలు ఎన్ని పర్యాయములు విన్నను ఇంతలకు వెగటగునా? చూడుడు, మీరు నాపై ప్రేమ కలిగినంత వరకు నాకు ఈ లోకమంతయో ప్రేమమయముగా కనపడుతున్నది. దీనికి లొంగనిది ఎందునూ కనపట్టదు.
అవును.
చూడుడు, భ్రమరంబు భ్రమరికి సుమరసమును చూపి నాథ త్రావికి శేషంబు త్రాగుచుండు. మృగము మృగిని చేరి శృంగంబుతో గీరి స్పర్శన సుఖము పరచుచుండు. కరినోట కరిని పంకజరేణుగంధిల నీరంబుతో నేసుచుండు. హంసంబు హంసికే అర్ధభుక్తంబుల విసకాండముల దినను సగుచుండే. సుఖము సుఖకాంతకాత్మ చెంచువులు తెచ్చి మా విఫలముల మెసవంగ మరపుచుండు. ఔరా ప్రేమ మహత్యమే మనగవచ్చు చేతనావలి నెల్ల వశీకరించే. ఆ.